పెద్దలు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు చాలా వివరంగా తెలంగాణలో సాగునీటి రంగం గురించి, ముఖ్యంగా బనకచర్ల ప్రాజెక్టు పేరిట ఈరోజు chandrababu naidu గారు, ఆయన శిష్యుడు రేవంత్ రెడ్డి గారు ఆడుతున్న ఒక నాటకం గురించి, తెలంగాణ ప్రజలకు గోదావరి నీళ్లను శాశ్వతంగా దూరం చేసే కుట్ర గురించి సవివరంగా మీకు చెప్పే ఉంటారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. విన్నారా లేదా? అర్థమైందా? అర్థం కాలేదా? మెటీరియల్ మొత్తం వచ్చిందా? ఫోన్లోకి వచ్చిందా? తర్వాత అట్లాగే పెద్దలు జగదీశ్వర్ రెడ్డి గారు రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు, తెలంగాణ స్వీయ అస్తిత్వము ఏ రకంగా మన నాయకుడు పెద్దలు కేసీఆర్ గారిని ఇవాళ వేధించడానికి లేదా మనను రాజకీయంగా ఇబ్బంది పెట్టడానికి ఏ రకంగా కాంగ్రెసు బీజేపీ ఒకటై స్వీయ రాజకీయ అస్తిత్వ పతాక అయిన బీఆర్ఎస్ పార్టీ మీద ఏ రకంగా దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారో, ఎందుకు మన అస్తిత్వాన్ని కాపాడుకునే క్రమంలో ఏ రకంగా ముందుకు పోవాలో సవివరంగా వారు చెప్పింటారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. అట్లాగే పెద్దలు దేశపతి శ్రీనివాస్ గారు కూడా చాలా విషయాలు చెప్పింటారు. నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది, మీ అందరినీ కోరేది ఒకటే, ప్రస్తుతం బీఆర్ఎస్ పోరాటం రాబోయే 3 సంవత్సరాల పాటు ముఖ్యంగా ఏ విద్యార్థులైతే, ఏ విద్యార్థి నాయకులైతే ఆనాడు ప్రతి యూనివర్సిటీ కేంద్రాన్ని కథన రంగంగా మార్చి, ఒక యుద్ధ భూమిగా మార్చి, ఆనాడు తెలంగాణ సత్తా ఏందో, తెలంగాణ బిడ్డల సత్తా ఏందో దేశం మొత్తం తెలిసే విధంగా ఉస్మానియాలో కానీ, కాకతీయలో కానీ, మహాత్మా గాంధీలో కానీ, శాతవాహనాలో కానీ, పాలమూరు యూనివర్సిటీలో కానీ, తెలంగాణ యూనివర్సిటీలో కానీ, ప్రతి యూనివర్సిటీలో విజృంభించి ఆనాడు మీరు పోరాటం చేసిన పద్ధతిని మొత్తం దేశమంతటా కూడా తెలంగాణ యూనివర్సిటీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే, ఇప్పుడు జరుగుతున్న వర్తమాన రాజకీయం మీకు అర్థం కావాలి అంటే, ఇప్పుడు జరుగుతున్న కుట్రలు అర్థం కావాలి అంటే ఏ రకంగా కుట్రపూరితంగా ప్రజల మనసు ఖరాబ్ చేసిండ్రో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు బనకచర్ల విషయంలో జరుగుతున్నది కూడా మామూలు విషయం కాదు, మామూలు ఆట కాదు. మొన్ననే ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్పిండు, మీరు చూసే ఉంటారు, ఇవాళ తెలంగాణలో మొత్తం పనులన్నీ chandrababu naidu గారి కోవట్టులే చేస్తున్నారు అని చెప్పి ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యేనే మొన్ననే స్పష్టంగా చెప్పిండు. ఇవాళ అది అక్షర సత్యం. ఎందుకంటే అసలు పెద్ద కోవట్టే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. chandrababu naiduకు అతిపెద్ద కోవట్టు ఎవరన్నా ఉన్నారా ఇవాళ తెలంగాణలో అంటే రేవంత్ రెడ్డి గారు. అందుకే గోదావరి నీళ్లను పూర్తిగా వాళ్ళకు అప్పచెప్పే విషయంలో కానీ, chandrababu గారు లేవమంటే లేసుడు, కూసోమంటే కూర్చునే విషయంలో కానీ ఇవాళ చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు ఒక ఎజెండా ప్రకారం పోతా ఉన్నారు. మనం ఆలోచించుకోవాల్సిన అవసరం మన మీదనే ఉన్నది. ఇవాళ మన మీద జరుగుతున్నది ఒక రకమైన దాడి కాదు, ముప్పేట దాడి జరుగుతున్నది.
ముప్పేట దాడి. కాంగ్రెస్ ఒకవైపు నుంచి, బీజేపీ మరొక వైపు నుంచి, chandrababu naidu మరొక వైపు నుంచి, ముగ్గురు కూడా ఇవాళ ఏకమై తెలంగాణ అస్తిత్వానికి గుర్తింపుగా ఉన్న కేసీఆర్ గారిని, గులాబీ జెండాని ఎట్టి పరిస్థితుల్లో లేకుండా చేయాలి, మా ఆటలు ఇక్కడ సాగాలి అంటే ఖచ్చితంగా కేసీఆర్ను గెలవనియద్దు, ఈ పార్టీని మళ్ళీ గెలవనియద్దు అనే కుట్రపూరితమైన ఎజెండాతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఇది మనకు అర్థం కానంత కాలం, ఇది మనం అర్థం చేసుకోనంత కాలం, అర్థం చేసుకున్న వాళ్ళం 10 మందికి చెప్పనంత కాలం మనం నష్టపోతూనే ఉంటాం, తెలంగాణ నష్టపోతూనే ఉంటుంది. ఎక్కడనో ఏపీలో ఏదో రిజర్వాయర్ కడుతున్నారు, మిగులు జలాలు వాడుకుంటున్నారు, మనకేమి ఇబ్బంది అని కొంతమంది అమాయకంగా అడుగుతా ఉన్నారు. పొద్దున హరీష్ రావు గారు చెప్పింటారు, కానీ నేను ఒకటే ఒక్క మాటలో చెప్తా. మిగులు జలాల విషయంలో 3000 టీఎంసీల విషయంలో ఏవైతే సముద్రంలో పోతున్నాయో వాటి విషయంలో మన డిమాండ్ ఒకటే, బీజేపీ నోరు తెరవాలే, కేంద్ర ప్రభుత్వం నోరు తెరవాలే. ఆ 3000 టీఎంసీలలో మనకు దామాషా ప్రకారం, క్యాచ్మెంట్ ఏరియా ప్రకారం, అవార్డుల ప్రకారం, గతంలో కేటాయించిన నీటి కేటాయింపుల ప్రకారం 1950 టీఎంసీలు తెలంగాణకి ఇచ్చినాక ఏ ప్రాజెక్టు కట్టుకున్నా మనకు అభ్యంతరం లేదు. అట్లాగే నికర జలాల్లో కూడా 1486 టీఎంసీలకు గాను 968 టీఎంసీలు తెలంగాణకి ఇచ్చినాక మీరేం కట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ ఇది ఎవరు స్పష్టం చేయాలి? రేవంత్ రెడ్డో chandrababu naidu కాదు, కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా అవార్డు పాస్ చేస్తూ తెలంగాణ వాటా నికర జలాల్లో 950 టీఎంసీలు, మిగులు జలాల్లో గోదావరిలో 1950 టీఎంసీలు మీకు, మిగిలినవి కిందికి అంటే మనకు అభ్యంతరం లేదు. కానీ ఏ పర్మిషన్ లేకుండా, సెంట్రల్ వాటర్ కమిషన్ పర్మిషన్ లేదు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ క్లియరెన్స్ లేదు, Godavari river management board permission లేదు, అట్లాగే సిడబ్ల్యూసి క్లియరెన్స్ కూడా లేకుండా, ఏదీ లేకుండా, ఎపెక్స్ కౌన్సిల్ పర్మిషన్ కూడా లేకుండా ప్రాజెక్టు కడతాం, దానికి మీ ఇద్దరం కూడా కమిషన్లు పంచుకుంటాం, అటు chandrababu naidu గారు ఇటు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు బదులుకొని గోదావరి మీద సర్వ హక్కులు తెలంగాణకు నష్టం చేస్తూ, తెలంగాణ గొంతుకోస్తూ ఇష్టం ఉన్నట్టు పంచుకుంటామంటే మాత్రం చూస్తా ఊరుకోవడానికి మనం సిద్ధంగా లేము. నేను నిజంగా హృదయపూర్వకంగా బీఆర్ఎస్ని అభినందిస్తా ఉన్నా. మీరు గత వారం 10 రోజులుగా ఒక్కొక్క కాలేజీకి పోయి, ఒక్కొక్క స్కూల్కు పోయి బనకచర్ల ప్రాజెక్టు గురించి మీరు ఏదైతే అద్భుతంగా వివరించి విడమర్చి చెప్తున్నారో హృదయపూర్వకంగా నేను మీ అందరికి కూడా అభినందనలు చెప్తా ఉన్నా. ఈ పోరాటాన్ని కొనసాగించాలని నేను ప్రార్థిస్తా ఉన్నా. అవసరమైతే పోస్ట్ కార్డుల ఉద్యమం తీసుకుందాం, అవసరమైతే ఆన్లైన్ పిటిషన్ స్టార్ట్ చేద్దాం. కేంద్ర ప్రభుత్వం నోరిప్పేదాకా, స్పందించేదాకా. ఎందుకంటే chandrababu naidu గారు అనుకుంటున్నారు కేంద్రం జుట్టు నా చేతుల్లో ఉంది, రేవంత్ రెడ్డి నా శిష్యుడు, నా చెంచాగాడు, నేను ఎట్లా చెప్తే అట్లా చేస్తాడు, కాబట్టి నేను ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు అని chandrababu naidu గారు అనుకుంటున్నారు. కానీ ఆయన మర్చిపోతున్నాడు, తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి కేసీఆర్ ఉన్నాడు అనే మాట మర్చిపోతా ఉన్నాడు.
ఖచ్చితంగా కేసీఆర్ ఉన్నాడు, మనందరం ఉన్నాం. ఒక్కొక్కరం ఒక కేసీఆర్ లాగా ఉద్యమించాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉన్నది. కుట్రలు అని నేను అన్నా, కుట్రలు ఆగిపోలేదు, మనం అధికారం పొంగనే ఆగిపోలేదు. ఇప్పుడు చూడండి ఏం జరుగుతూ ఉందో, 18-20 నెలలైంది. ఇదే కాంగ్రెస్ వాళ్ళు కదా డైలాగులు కొట్టింది, 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తాం, 100 రోజుల్లో 106 అయినా అక్కడ పొడిచే సూర్యుడు ఇక్కడ పొడిచినా 4000 పెన్షన్ ఇస్తానది మనం కాదు కదా. ఇదే రేవంత్ రెడ్డి, అదే భట్టి గారు, అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళే చెప్పిండ్రు. కానీ ఇవాళ నువ్వు అడిగినావు అనుకో, ఏమాయ మా 6 గ్యారెంటీలు 100 రోజులు అంటే 600 రోజులు అయిపోయాయి, ఏం సంగతి అంటే మరి వాళ్ళకు సమాధానం లేదు. అందుకే ఏం చేయాలి, ఒకరోజు కాళేశ్వరం మీద విచారణ ఒక కమిషన్, ఇంకొక రోజు గొర్రెల స్కామ్ అదొక కథ, ఇంకో కొన్ని రోజులు ఇంకో కథ, ఏది ట్యాపింగ్ ఇదో కథ. ఇక ట్యాపింగ్ విషయం కూడా మీకు చెప్పాలి ఒక ముచ్చట, ఎట్లుంటాయి కుట్రలు అంటే. నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, మీరు చూసిండ్రో లేదో ఢిల్లీలో చాలా గొప్ప మాట చెప్పిండు. ఏమన్నాడు? ట్యాపింగ్ చట్ట వ్యతిరేకమేం కాదు, అన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయి, మేము కూడా చేస్తున్నాం అని చెప్పిండు. ఇంకో మాట అన్నాడు, గొప్ప మాట. ఏమంటాడు ఆయన? ఏమో ఇప్పుడు కూడా అధికారులు చేస్తుండ్రేమో, నాకేం తెలుసు అంటే. ఆయన ప్రభుత్వంలో అయితేనేమో అధికారులు చేస్తారట, ఆయన ప్రభుత్వంలో ట్యాపింగ్ చేస్తేనేమో అధికారులు చేస్తారట, అదే కేసీఆర్ ప్రభుత్వంలో అయితేనేమో కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు కలిసి చెవులకు పెట్టుకొని వింటారట. ఇంతకంటే హాస్యాస్పదమైన మాట ఉంటుందా? ఓదిక్కు పోలీసు వాళ్ళే చెప్తున్నారు, ఈ ట్యాపింగ్లో పసలేదు మన్ను లేదురా నాయన, అనవసరంగా ఆగమవుతారు అని చెప్పి రేవంత్ రెడ్డికి చెప్తుంటే కూడా ఇంటలేడు ఆయన. సరే ఆయన అంటే ఇంటలేడు, కానీ ఇవాళ తెలంగాణ ప్రజల దృష్టి మళ్ళించేటందుకు 6 గ్యారంటీల మీద అడగకుండా 420 హామీల గురించి యాదికి రాకుండా చేసేందుకు ఒక అద్భుతమైన కథ కనిపెట్టింది. ఎవరో హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ అయిపోయినాయి. ఏమైతుంది దాంతో? ఇవాళ రేపు ఏమైతుంది? ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉన్నది, ఆ ఫోన్లో కావాల్సినంత డేటా ప్లాన్ ఉన్నది, ఉన్నాయి అందరికీ ఉన్నాయి. ఏం చేయాలి మరి? తెల్లారులేస్తే ఆ యూట్యూబ్లో పోవాలి, వాడిని వీడి తిట్టా, వీని వాడి తిట్టా, దానికి వాడు తంబునేలు పెట్టా, ఆ తమ్మునేలు మనం వత్తా, వానికి పైసలు పోను, మనకు టైంపాస్ కాను, ఇంతే తప్ప వచ్చేదేం లేదు. మీరు చూడండి, తమ్మునేలు మీద ఏం పెడతాడు? జగదీష్ రెడ్డి ఇప్పుడే కదా కత్తి పట్టుకొని నరికేసిండు అంటాడు. అది వచ్చి చూస్తే జగదీష్ రెడ్డి గారు నరికింది లేదేం లేదు, మాట్లాడిండు అంతే. దానికి జగదీష్ రెడ్డి ఊచకోత, ఊరిని ఏమో నిజంగానే ఉన్న చంపిండేమో మా జగదీష్ అన్న అని మనం వచ్చి చూడాలి. చూస్తే అందులో ఉంటే ఏం లేదు, వానికి మాత్రం వాని ఖాతాలో పైసలు పడుతూ ఉంటాయి యూట్యూబ్ అని. నేనేమంటున్నా అంటే దీనివల్ల మనకు వచ్చిన నష్టమేం లేదు. మనకు రాజకీయ పార్టీగా తాత్కాలికంగా కాంగ్రెస్ పార్టీకి టైంపాస్కు కాలక్షేపానికి వనికొస్తుండొచ్చు, డైవర్షన్ గేమ్ ఆడుతందుకు వనికొస్తుండొచ్చు, కానీ నష్టం జరుగుతున్నది తెలంగాణ ప్రజలకు, మన కుటుంబాలకు. ఇవాళ 20 నెలలు అయిపోయింది, నెలకు 2500 ఇస్తానని చెప్పి 20 నెలలు అయిపోయింది. 20 నెలలు, 20 నెలలు మన ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత బాకీ ఉన్నది? నెలకు 2500, 20 నెలలు ఎంత బాకీ ఉన్నది?
లెక్కలలో వీకా మీరంతా? లెక్కల స్టూడెంట్స్ లేరా ఈడ? 20 నెలలు 2,550 వేలు రా తమ్మి, అంతే ఏం లేదల్లా. 50,000 రేవంత్ రెడ్డి బాకీ ఉన్నాడా లేదా? రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఇప్పటికీ దగ్గర దగ్గర 7 లక్షల పెళ్లిళ్ళు అయినాయి, 7 లక్షల లగ్గాలు అయినాయి. మరి 7 లక్షల లగ్గాలంటే ఎన్ని తులాల బంగారం బాకీ ఉన్నాడు? 7 లక్షల తులాలు బాకీ ఉన్నాడా? ఇది యాద్ చేయాలి మనం. అట్లాగే రైతు బంధు 15,000 ఇస్తా అన్నాడు, 2 సార్లు ఎగ్గొట్టిండు. మనమేమో ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు నాట్లప్పుడు రైతు బంధు వేసేది, రేవంత్ రెడ్డి ఏమో ఓట్లప్పుడు మాత్రమే వేస్తాడు. పార్లమెంట్ అప్పుడు ఒకసారి, మళ్ళీ పంచాయతీ ఎలక్షన్లప్పుడు ఒకసారి. కేసీఆర్ గారు ముందే చెప్పిండు, కాంగ్రెస్ నమ్మితే రైతు బంధు రామ్ రామ్ అవుతుందని చెప్పిండా లేదా? అయ్యిందా? ఈ మాట యాద్ చేయాలి. అట్లాగే ఒక్క మాట గట్టిగా గుర్తుపెట్టుకోండి, మనకి ఇవాళ ఎన్నడూ లేవని గొంతులు కూడా లేస్తున్నాయి. ఇవాళ 10 ఏళ్ళు నోరు మూసుకొనున్న గొంతులు, 10 ఏళ్ళు మాట్లాడేందుకు భయపడ్డోళ్ళు ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఎగిరెగిరి పడుతున్నారు. అసలు తెలంగాణ ఏంది, తెలంగాణ మీ జాగీరా అని మాట్లాడుతున్నారు ఇవాళ. యాది పెట్టుకోండి, మనకి ఇవాళ మీడియా సపోర్ట్ లేదు. ఇప్పుడు ఇంతసేపు ఈ కెమెరాలు పెట్టిరు కదా, ఎవరు చూపెట్టరు, వస్తుంది అది అవుతుంది. ఏదో వీళ్ళ ఉపసక పాపం, వీళ్ళ ఉద్యోగాలకు తప్ప ఎవడు చూపెట్టడు. నేనేమంటున్నా అంటే వీళ్ళు ఎవరు మనకు సపోర్ట్ లేదు. మనకి ఇవాళ ఉన్నది ఒకటే ఒక్క అస్త్రం, సోషల్ మీడియానే మనం ముంగటున్న ఒకటే ఒక్క అస్త్రం. ఎవరి దగ్గరికి పోయే అవసరం లేదు, మీరు ఎవరి గురించి బాధపడే అవసరం లేదు. మీరు చేయాల్సిన పనల్లో ఒకటే, మీ ఊళ్ళే మీ కండ్ల ముంగట ఇలా చెప్పులు కనబడుతున్నాయి, ఎరువుల దుకాణాల ముంగట చెప్పులు కనబడుతున్నాయి క్యూలా. మళ్ళొక్కసారి ఆధార్ కార్డులు, చెప్పులు ఆనాటి రోజులు తెస్తాడంటే నిజంగానే ఆనాటి రోజులు వచ్చినాయి. మళ్ళా ఆనాటి రోజులు మళ్ళా చెప్పుల వరుసలు కనబడుతున్నాయి. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఒక ఫోటో కొట్టుండ్రి, ఒక వీడియో తీయండ్రి, వాట్సాప్లో పెట్టుండ్రి, యో ఈ చెత్త ప్రభుత్వం ప్రజా పాలన అంటే ప్రజలను సతాయిస్తున్న ప్రభుత్వం అని ఒక్క మాట పెట్టండి. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ లాగా సోషల్ మీడియాలో విజృంభించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా బీఆర్ఎస్ విద్యార్థులను. ఒక రిక్వెస్ట్ మీ అందరితో, మర్చిపోండి. ఇక మనకు మన ఈ పేపర్లలో ఫోటోలు వేస్తారు, టీవీలలో చూపెడతారు, మర్చిపోండి, చూపెట్టరు. వాళ్ళు డిసైడ్ అయిపోయింది. మొన్న జగదీష్ అన్న మంచిగా చెప్పిండు, ఇప్పుడు రాష్ట్రంలో మీడియా సంస్థలు పనిచేస్తలేవు, మన క్యారెక్టర్లు ఖతం చేసే స్లాటర్ హౌజులు కొన్ని పనిచేస్తున్నాయి. స్లాటర్ హౌస్ అంటే ఇరికే కదా, కీమా కింద కొట్టేటి స్లాటర్ హౌజులు గవి పనిచేస్తున్నాయి కొన్ని. వాటి గురించి మీరు రంది పెట్టుకోకండి. అలా చూపెట్టినా చూపెట్టకపోయినా మీ చేతుల్లో మీ ఫోన్లో ఉన్న అస్త్రాన్ని వాడండి, ఆ వాట్సాప్ను, ఆ కెమెరాను, ఆ వీడియోను వాడండి. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ తీసి గ్రూప్లో పెట్టమని చెప్పి నేను కోరుతా ఉన్నా. రెండోది అదే చెప్తున్నా. ఇప్పుడు మీరు ఒకటి యాద పెట్టుకోండి, తెలుసు నాకు తెలుసు, ఇవాళ రేపు పోలీసు వాళ్ళు ఏం పని చేస్తారో నాకు కూడా తెలుసు. పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు చేయాల్సిన పని చేస్తలేరు. పోలీసు వాళ్ళు ఇవాళ ఏం పని చేస్తున్నారయ్యా అంటే, ఏ మండలంలో ఏ ఊర్లో ఏ టీఆర్ఎస్ పిల్లగాడు ఏం పోస్ట్ పెడుతున్నాడో వానికి ఫోన్ చేసి ఎట్లా బెదిరియాలి, ఏ సెక్షన్ల కింద కేసులు పెట్టాలి, ఎట్లా బెదిరించి గొంతు నొక్కాలి, ఇదే పనిలో ఉన్నారు నాకు తెలుసు. ఎంత నికృష్టంగా తయారైంది ఈ రాష్ట్రంలో పోలీస్ అంటే. మొన్న మా తమ్ముడు గెల్లు శ్రీనివాసు, అదేవిధంగా తమ్ముడితోని కొంతమంది విద్యార్థి సోదరులు, మరి నా మీద ఎవడో అడ్డంగా గిట్లనే ఈ స్లాటర్ హౌస్ వాడు అడ్డంగా ఇష్టం ఉన్నట్టు పెడితే నేను ఎక్కడనో ఉన్న వేరే దేశంలో, నాకు తెలియని కూడా తెలియదు, ఆడు ఏం పెట్టిండో నేను చూడని కూడా చూడలే, చూసి నెత్తి కూడా ఖరాబ్ చేసుకోలే. వీళ్ళు చూసిండ్రు, ఆవేశపడ్డరు, పోయి కొద్దిగా నిరసన చెప్పిండ్రు. నిరసన చెప్తే వీళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టాలి అర్జెంటుగా అని చెప్పి కోషిష్ చేసిండ్రు. సరే, మన టీఆర్ఎస్ లీగల్ సెల్ ఉన్నది, బ్రహ్మాండంగా పనిచేస్తున్నది, ఏ ఒక్కళ్ళని కూడా జైల్లోకి పోనీయకుండా ఆ రోజు మొత్తం అందరినీ కూడా కాపాడే ప్రయత్నం బలంగా చేసింది. అయితే ఎంత ఘోరం అంటే, సరే గెల్లుసీను జైలుకు పోలేదు, ఒక నలుగురు తమ్ముళ్ళు జైలుకు పోయినరు, వాళ్ళు పాపం కొంత ఇబ్బంది పడ్డారు 15-16 రోజులు, కానీ వాళ్ళని కూడా మన లీగల్ సెల్లే బయటికి తెచ్చింది. ఎంత ఘోరంగా ఉన్నది తెలంగాణలో పోలీస్ వ్యవస్థ అంటే, గెల్లు శ్రీనివాస్ ఇక్కడ అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. ఆయన ఇంటికి పోలీసు వాళ్ళు పోతారు. ఆయన భార్య శ్వేత, ఆ అమ్మాయి ఇంట్లో ఉంటే ఆ అమ్మాయిని పోయి ఫోన్ ఇవ్వండి మేము సెర్చ్ చేస్తున్నామన్నారు. ఆ అమ్మాయి కూడా చదువుకున్న అమ్మాయి కాబట్టి నిలదీసింది, ఏ సెక్షన్ కింద అడుగుతున్నావు ఫోను, ఎందుకు ఇవ్వాలి ఫోను, నేను ఇయ్యపో అన్నారు. ఇయ్యపో అంటే ఆ అమ్మాయి మీద కేసు పెట్టి 3 రోజులు తిప్పుతా ఉన్నారు. ఏం కేసు పెట్టింది ఎరికేనా? శ్వేత మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టింది. Attempt to murder. Phone ఇయ్యా అంటే ఇంట్లో ఉన్న అమ్మాయి ఆమె రోడ్డు మీదకి రాలే, ఎవరిని ఏమి అనలే, ఎవరిని కొట్టలే, చెంప మీదకి వెళ్ళి కొట్టలే, కనీసం గీరను కూడా గీరలే. Attempt to murder case. నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర డీజీపీని, ఈ రాష్ట్ర హోంమంత్రిని, మెడకాయ మీద తలకాయ ఉండే పని చేస్తుండ్రా, మెదడుల బుర్ర ఉందా, అన్నం తింటుర్రా గడ్డి తింటుర్రా అని అడుగుతున్నా ఈ రాష్ట్ర పోలీసులు. ఏం ఎట్లా పెడతారండి నాకు అర్థం కాదు. ఒక ఆడకూతురు మీద, ఇంట్లో ఉండే ఆడకూతురు మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెడతారా? మీకు అసలు మెదడు ఉందా అని అడుగుతున్నా ఈ రాష్ట్ర పోలీసులకు. చదువుకున్నారా? ఇష్టం ఉన్నట్టు రేవంత్ రెడ్డి బానిసల్లాగా, కట్టు బానిసల్లాగా ప్రవర్తిస్తారా? అట్లాగే ఒక తమ్ముడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు, నల్లబాలు అనే పేరుతో, శశిధర్ గౌడ్ ఆ పిల్లగాడి పేరు. ఆ పిల్లగాడు ఒక పోస్టుకు రీట్వీట్ కొట్టిండు, 20 రోజులు జైలు పంపించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. నేను రాహుల్ గాంధీని అడుగుతున్నా, ఏ త్వరలో దాగున్నావు రాహుల్ గాంధీ, ఆలోచించుకో. బయటనేమో దేశమంతా రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడు, మొహబ్బత్ కి దుకాన్ అని. నేను అడుగుతున్నా రాహుల్ గాంధీ గారు, ఇదేనా నీ మొహబ్బత్ కి దుకాన్? ఇంట్లో ఉన్న ఆడబిడ్డ మీద అటెంప్ట్ మర్డర్ పెట్టడమేనా మొహబ్బత్ కి దుకాన్? ఒక రీట్వీట్ కొడితే ఒక పిల్లగాడి మీద కేసు పెట్టి 20 రోజులు జైలుకు పంపడమేనా మొహబ్బత్కి దుకాన్? దమ్ము లేదా? ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు సంధిస్తున్న ప్రశ్నలకు సమాధానం చెప్పే సత్తా లేదా నీ ముఖ్యమంత్రికి, నీ మంత్రివర్గానికి? ముంగటికొచ్చి చర్చకు కూర్చునే దమ్ము లేదా? అసెంబ్లీలో మేము సంధిస్తున్న ప్రశ్నలకు జవాబు చెప్పే సత్తా లేదా? భయమైతుందా? మా జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీ నుండి మాట్లాడి గట్టిగా దబాయిస్తున్నాడని చెప్పి సస్పెండ్ చేసిండ్రు మొత్తం సెషన్ మొత్తం. ఇదేనా నీ మొహబ్బత్కి దుకాణం నేను అడుగుతా ఉన్నా. దయచేసి మిమ్మల్ని నేను ఒకటే కోరుతా ఉన్నా, ఎక్కువ టైం ఏం లేదు, ఎక్కువ టైం ఏం లేదు. అనుకుంటే 3 ఏళ్ళు, కానీ ఆఖరి సంవత్సరం మొత్తం ఎలక్షనే ఉంటుంది. అంటే నికరంగా మిగిలింది 2 ఏళ్ళు. వీళ్ళ ఆట అంతా ఇంకా 2 ఏళ్ళు. ఎవడెవడైతే పోలీసోడు అధికారి ఎక్కువ తక్కువ ఎగురుతుండో వాళ్ళకి నేను ఒక్కటే చెప్తున్నా, వాళ్ళకి నేను ఒక్కటే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, అధికారం ఎవడికి శాశ్వతం కాదు. మీరు ఇవాళ రేవంత్ రెడ్డికి కట్టు బానిసల్లాగా ఎవరైతే వ్యవహరిస్తున్నారో ఆ అధికారులకు మాత్రమే నేను చెప్తా ఉన్నా, ఒక్కొక్కడి పేరు రాసి పెట్టుకోండి. తప్పకుండా 3 ఏళ్ల తర్వాత ఎవరేమన్నా వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే. ముమ్మాటికి అన్ని లెక్కలు సెటిల్ చేసే బాధ్యత మాది, మిత్తితో సహా ఇచ్చే బాధ్యత కూడా మాది. మీరు అనుమానం పెట్టుకోవద్దు. దయచేసి నేను మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నా, దయచేసి నేను మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నా, ప్రజాస్వామ్యంలో మనం ప్రశ్నించడం బంద్ చేస్తే, ప్రజాస్వామ్యంలో మనం మాట్లాడడం బంద్ చేస్తే బాగుండు అని అధికార పక్షం అనుకుంటుంది. వాళ్ళ అరాచకాలను, వాళ్ళ కుంభకోణాలను బయట పెడితే అధికార పక్షం గడగడలాడుతుంది. మూసీలో 1.5 లక్షల కోట్ల కుంభకోణం బయట పెడితే రేవంత్ రెడ్డికి లాగు తడిసిపోయింది, భయమైంది, వామ్మో మా మీద పడ్డరని చెప్పి తెల్లారే మా మీద ఉల్టా కేసులు, ఫార్ములా ఈ కేసు, కాళేశ్వరం కమిషను, విద్యుత్ మీద కమిషను, ఇదొక డ్రామా. కానీ మూసి ఆగిందా లేదా? 1.5 లక్షల కోట్ల కుంభకోణాన్ని మన పార్టీ బయట పెట్టినాకనే, ప్రశ్నించినాకనే ఇలా ఆగే పరిస్థితి వచ్చింది. అట్లాగే లగచర్లలో ఆయన అల్లుడు ఫార్మా కంపెనీ పెడతానంటే కొడంగల్లో అల్లుడు గారి కోసం మరి అక్కడ ఉండే గిరిజన బిడ్డలను వాళ్ళ భూములు గుంజుకుంటూ వాళ్ళ ఇళ్లల్లోకి పోయి ఇష్టం వచ్చినట్టు అర్ధరాత్రి ఆడకూతురులను ముట్టకూడని చోట ముడుతూ చేయకూడని పనులు చేస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తే మనం కదా గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఆ ఆడకూతురులను తీసుకొని పోయి జాతీయ మానవ హక్కుల సంఘం, జాతీయ ఎస్సీ ఎస్టీ సంఘం, జాతీయ విమెన్ కమిషన్ దాకా తీసుకొని పోయి వాళ్లకు న్యాయం జరిగేదాకా, వాళ్ళు జైలు నుంచి విడుదలయ్యేదాకా పోరాడినాం కాబట్టే ఇవాళ లగచర్ల మొత్తం భారతదేశం దృష్టిని ఆకర్షించింది. అట్లాగే కంచ గచ్చిబౌలి భూముల విషయంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు వీరోచితంగా పోరాటం చేస్తేనే కదా, విద్యార్థి శక్తికే కదా ఈ ప్రభుత్వం చేసిన లుచ్చా పని భారతదేశం మొత్తం తెలిసింది. అందుకే గుర్తుపెట్టుకోండి, ప్రశ్నిస్తే పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్న మహాకవి మాటను గుర్తు తెచ్చుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. మా దృష్టిలో మా అందరి దృష్టిలో మీ అందరిని కోరేది ఒకటే, బీఆర్ఎస్వి అంటే విద్యార్థి విభాగం మాత్రమే కాదు, తెలంగాణ హక్కులను కాపాడి యుద్ధంలో ఫ్రంట్ లైన్లో ఉండే ఫైట్ చేసే పోరాట వీరులు మీరు. మీకండగా, మీకు అనుక్షణం కంటికి రెప్పలాగా మిమ్మల్ని కాపాడుకోవడానికి మన లీగల్ సెల్ 24 గంటలు మీకు అందుబాటులో ఉంటుంది. ఎక్కడ ఏ అక్రమ కేసైనా మన హైదరాబాద్లో కానీ జిల్లా కేంద్రాల్లో కానీ న్యాయవాదుల బృందాలు ఉన్నాయి, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాయి. ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, భవిష్యత్ నేతలు కూడా మీరే, భవిష్యత్ రాజకీయం మీది, భవిష్యత్ నేతలు మీరు. మొన్ననే జగదీష్ నాకు 60 నిండింది, నాకు నిన్ననే 49 నిండింది. కాబట్టి భవిష్యత్తు మీది. ఇప్పుడు ఎవరైతే నాయకులు నడుం బిగిస్తారో, ఎవరైతే నాయకులు ముందుకొస్తారో, మరి ఎవరైతే విద్యార్థి వీరులు ప్రజా సమస్యల మీద గట్టిగా గలమెత్తుతారో వాళ్ళే రేపటి రోజున తెలంగాణ తలరాత మార్చే నాయకులుగా, తలరాత రాసే నాయకులుగా ఎదుగుతారు. ముఖ్యంగా మహిళా రిజర్వేషన్ వస్తున్నది, మీ అందరికీ తెలుసు. మూడో వంతు సీట్లు మా ఆడబిడ్డలకే రాబోతా ఉన్నాయి. ఎవరైతే గట్టిగా కొట్లాడతారో, ఎవరైతే గట్టిగా విజృంభిస్తారో రేపటి రోజున పార్టీ కూడా మిమ్మల్నే గుర్తిస్తుంది, మిమ్మల్నే ఎత్తుకుంటది, మీకే సీట్లు ఇస్తుంది అనే మాట కూడా నేను ఇస్తా ఉన్నా. దయచేసి గట్టిగా మగవాళ్ళ కంటే ఇంకో 2 అడుగులు ఎక్కువ గట్టిగా కొట్లాడాలని చెప్పి కూడా మా చెల్లెమ్మలను నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. అట్లాగే ఇంకొక పని కూడా చేయబోతా ఉన్నాం. లీగల్ సెల్ బాగా పనిచేస్తుంది, కానీ మీకు కూడా లీగల్ విషయాలు కూడా తెలియాలి. కొంతమంది మిత్రులు నన్ను అడుగుతూ ఉంటారు, అన్న పోలీసు వాళ్ళు పట్టుకొని ఫోన్ గుంజుకున్నారంటారు. మీరు ఫోన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అది సుప్రీంకోర్టులోనే ఉన్నది మ్యాటర్. ఇటువంటి చిన్న చిన్న విషయాలు మీకు కూడా తెలవాలి. అందుకే మన లీగల్ సెల్ ద్వారా జిల్లాల వారీగా మళ్ళీ మీకు లీగల్గా కూడా ఏమేమి మీకు రక్షణ ఉంది ఇవన్నీ కూడా మీకు చెబుతూ జిల్లాల వారీగా విద్యార్థి శిక్షణా శిబిరాల్లో న్యాయ సలహాలు కూడా మీకు అందిస్తాం. ఎవరు భయపడవద్దని చెప్పి కూడా మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా నేను కోరుతా ఉన్నా. అట్లాగే మరి నేను ఇంకొక మాట కూడా మీ అందరినీ కోరుతా ఉన్నా. వాళ్ళ కేసీఆర్ గారు తన ప్రాణాన్ని ఫణంగా పెట్టి సావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన విషయం మనకు తెలుసు. మీ పోరాటం, కేసీఆర్ నాయకత్వం ఇలా సాధించి పెట్టింది మనకు మన తెలంగాణ. తెలంగాణలో మరి మన హక్కులను మనం కాపాడుకుంటూ 95% భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. 95% reservation for locals in government jobs భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు, ఒక్క తెలంగాణలో మాత్రమే అది సాధించింది మన నాయకుడు కేసీఆర్ గారు అనే మాట గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఇట్లా మన పిల్లల ప్రయోజనాలు, మన రైతుల ప్రయోజనాలు, మన మహిళల ప్రయోజనాలు ఇవన్నీ కూడా ఒకవైపు కేసీఆర్ గారు మరి కాపాడే ప్రయత్నం చేస్తే, ఇవాళ మన మెడ మీద కత్తి పెట్టి నెల రోజుల గడువు పెట్టి తెలంగాణ జల హక్కులకు పిండం పెట్టే కుట్రను రేవంత్ రెడ్డి, chandrababu naidu కలిసి చేస్తే ఊకుందామా, చూస్తూ మరి మౌనంగా ఉందామా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. కేంద్రంలో ఉన్న బీజేపీ ఇవాళ పెద్దన్న పాత్ర పోషిస్తలేదు. ఇవాళ తెలంగాణ జలాలను తన్నుకపోయే గద్ద పాత్ర పోషిస్తున్నది. తెలంగాణ జలాలను ఇవాళ మనకు కాకుండా చేసే పాత్రను బీజేపీ పోషిస్తూ ఉన్నది. అందుకే మిమ్మల్ని నేను కోరేది, ఈ ముప్పేట దాడి నుంచి మనం గట్టిగా తట్టుకొని నిలబడాలంటే ఎవరు రారు, ఎవరు ఏం చేయరు. మన రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలి. ఎట్లనైతే రాష్ట్రాన్ని సాధించుకున్నామో అట్లాగే రేపటి రోజున ఈ రాష్ట్ర ప్రయోజనాలు కూడా మనమే చూసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. చివరిగా నేను చెప్పేది ఒకటే, ఇవాళ నేను మిమ్మల్ని ప్రార్థించేది, కోరేది చివరిగా ఒకే ఒక్క మాట. మనం సోషల్ మీడియాలో కేసులకో లేదా కాంగ్రెస్ నాయకులు చేసే చిల్లర మల్లర మాటలకో భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఎక్కడికక్కడ మీకు రక్షణగా ఉండడానికి బీఆర్ఎస్ నాయకత్వం మొత్తం మీకు అండగా ఉన్నది. కానీ మీరు మర్చిపోకూడని అంశం ఒకటే, ప్రజాస్వామ్యంలో అల్టిమేట్గా ఏ అధికారైనా ఏ నాయకుడైనా మళ్ళీ అల్టిమేట్గా భయపడేది ఒకటే ఒక్కదానికి, అది ప్రజా తీర్పు. మరి తొందరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు, మున్సిపల్ ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. నేను మా తమ్ముళ్ళను మా చెల్లెలను కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా, ఇదేదో మనకు సంబంధం లేని ఎలక్షను, ఆయన ఊళ్ళో నిలబడ్డాడు ఈయన ఊళ్ళో నిలబడ్డాడు అని ఉత్తరగానే ఉండకండి. కాంగ్రెస్ చేసిన మోసాన్ని ఎక్కడికక్కడ ఎండగట్టండి. ఏ ఊరి కా ఊర్లో ఒక్కొక్క కేసీఆర్ లాగా మీరు విజృంభించాలి. ఏ ఊరి కా ఊరు ఎవరు కారు గుర్తు మీద నిలబడితే ఆయనే ఒక కేసీఆర్ అనుకొని బ్రహ్మాండంగా వారి గెలుపు కోసం పనిచేయాల్సిన బాధ్యత విద్యార్థి విభాగం మీద కూడా ఉన్నది. బనకచర్ల కుట్రలను ఎండగడుతూనే, గోదావరి నీళ్ళని ఎత్తుకుపోయే కుట్రలు ఎండగడుతూనే, మరొక వైపు మన మీద జరుగుతున్న దాడిని ఎదుర్కొంటూనే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అద్భుతంగా పనిచేసి విద్యార్థి విభాగం తరఫున కూడా మన శక్తిని పార్టీకి అందించాలని కోరుతూ, తొందరలో మా తమ్ముడు గెల్లుకు కూడా ఇప్పుడు దగ్గర దగ్గర మనోనికి కూడా 40 ఏళ్ళు వచ్చినాయి. తొందరలో విద్యార్థి విభాగానికి కూడా కొత్త అధ్యక్షుణ్ణి, ఒక చాకు లాంటి యువకుణ్ణి లేదా యువతిని తొందరలోనే నియమించుకుందాం. కొత్త కార్యవర్గాన్ని వేసుకుందాం, తమ్ముడికి ప్రమోషన్ ఇచ్చుకుందాం. అట్లాగే మీ దానిలోంచే అద్భుతమైన పోరాట పటిమ ఉన్న కొత్త తరాన్ని తయారు చేసుకుందాం. భవిష్యత్ తెలంగాణ మీది, బంగారు తెలంగాణ నిర్మాతలు మీరు, కేసీఆర్ సైనికులు మీరు అనే మాట మీకు గుర్తు చేస్తూ మళ్ళొక్కసారి ఓపికగా పొద్దు నుంచి ఇప్పటిదాకా ఉన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you.